ప్రభువును విడిచిపెట్టినప్పుడు కొంతకాలం బాగానే ఉన్నట్లు అనిపిస్తుంది. అందుకే నేను ఒక సామెత చెప్తూ ఉంటాను. ఒక మనుష్యుడు ఉన్నాడు. ఆ మనుష్యుడు ఒక దీపంలో నూనె పోశాడు, కిరోసిన్ పోశాడు, దానికి ఒత్తు పెట్టాడు, వెలిగించాడు, విడిచిపెట్టాడు. ఇక అది చీకటిలో వెలుగుతున్నప్పుడు దాని వెలుగును బట్టి చాలా అతిశయపడుతూ ఉంటుంది. అది అనుకుంటుంది, నాకు ఒకరితో పని లేదు, నేనే ఎవరికైనా వెలుగుని ఇస్తా అని అని అనుకుంటుంది. దానికి ఎప్పుడు అర్థమవుతుందంటే ఆ బుడ్డిలో తైలం అయిపోయినప్పుడు, ఆరిపోతున్నప్పుడు అర్థమవుతుంది, అమ్మో ఇప్పుడు నాకు ఎవరైనా తైలం పోస్తేనే తప్ప లేకపోతే నాకు విలువ లేదే అని. అది ఆరిపోయేలోపు ఆ తైలం పోయాలి. అందులో తైలం లేదనుకోండి, అది ఏమవుతుందో తెలుసా? వెలగని దీపానికి ఎవడో విలువ ఎవడో దాన్ని ఒక మూల పడేస్తాడు. ఈ రోజున అనేక కుటుంబాలు దీపములాగా వెలుగుతూ అవి కాంతివంతమైనటువంటి జీవితాన్ని, కాంతివంతమైన స్థితిని కలిగి ఉండాలి అని అంటే ఆ బుడ్డిలో ఆ తైలం పోసేవాడు దేవుడే. అంటే నీ దేహంలో ప్రాణం ఉంచేవాడు దేవుడే. ఈ ప్రాణం ఉన్నప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను ఇలా ఉండడానికి కారణం దేవుడని గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుంటే అప్పుడు నీవు దేవుని బలాన్ని మీరు గుర్తెరగలుగుతారు. ఈ దేవుని బలాన్ని ఎప్పుడైతే మీరు గుర్తుపెట్టుకోగలుగుతారో, దేవుని బలాన్ని, దేవుని శక్తిని ఎప్పుడైతే పొందుకుంటారో, యోబు భక్తుడు తన ఆత్మీయ అనుభవంలో చెప్పిన మాట, అప్పుడు దేవుడట తన బలము చేత, ఇదిగో ప్రభు యొక్క బలముతో ఎవరైతే ఉంటారో వారిని కాపాడుతాడంట.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఒంగోలులో అక్టోబర్ ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో అక్టోబర్ ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో అక్టోబర్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో అక్టోబర్ పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో అక్టోబర్ పదమూడవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. విజయవాడలో అక్టోబర్ పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
వైజాగ్లో అక్టోబర్ పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో అక్టోబర్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో అక్టోబర్ పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళ్లపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. గుంటూరులో అక్టోబర్ ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. డోన్లో అక్టోబర్ ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్ట్ ఆఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. అనంతపురంలో అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
ఖమ్మంలో అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
ఈ సహోదరి నవాబ్పాలెం నుంచి వచ్చి ఉన్నారు. జీవమణి గారు వీరి పేరు. వీళ్ళ యొక్క కుమార్తెకి ముగ్గురు కుమార్తెలు. ఆ కుమార్తెలలో ఒక కుమార్తెకి అంటే వీళ్ళ మనవరాలికి వివాహమైంది. ఆమెకు కూడా రెండు సార్లు కూడా ఆడపిల్లలే పుట్టారు. అలాంటి పరిస్థితుల్లో నీకు మీ అమ్మసాలి వచ్చింది, మూడోసారి కూడా నీకు ఆడపిల్ల పుడుతుంది అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు మాట్లాడుతూ ఉండేవారు. అయితే మగబిడ్డను పొందుకోవాలన్న కోరిక వాళ్ళకు ఉన్నది.
అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి జీవమణి గారు ఐదు నెలలుగా ఈ యొక్క పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వీరు వస్తూ ఉన్నారు. అప్పటికి మూడవసారి వాళ్ళ యొక్క మనవరాలు ప్రెగ్నెన్సీతో ఉంది, కడుపులో ఉన్నది కూడా ఆడపిల్లే అని చెప్పేసి అందరూ ఆ విధంగా మాట్లాడుతూ ఉండేవారు. అయితే ఈమె అనుకుంది, దేవా ఈసారి కాన్పులో నా మనవరాలికి మగబిడ్డనిచ్చి వాళ్ళ కోరికను తీర్చునైనా వాళ్ళ ఆశను తీర్చునైనా చెప్పేసి ఈ సహోదరి అంజూరపు ఫలాన్ని తీసుకుని వెళ్ళి తన మనవరాలికి, ప్రెగ్నెన్సీతో ఉన్న తన మనవరాలికి అందించి ఉన్నారు. అయితే ఇంకా టీవీ కార్యక్రమానికి కూడా వీరు ఒక ఐదు వేలు స్పాన్సర్ చేసి దేవుని యొక్క పని కొరకు వాడబడ్డారు. ఈ క్రమంలో దేవాది దేవుని మహాదయలో మొన్నటి రోజున నా మనవరాలు ప్రసవించి ఉన్నది, చక్కని పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది అని చెప్పేసి సాక్ష్యమిస్తూ ఉన్నారు.
మహిమ తైలాభిషేక పండుగ, మహిమ తైలాభిషేక పండుగ కర్నూలు పట్టణానికి దగ్గరలో ఉన్న ఉల్లిందకొండలో అక్టోబర్ పదకొండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి ఈ మహిమ తైలాభిషేక పండుగ జరుగుతున్నది.
స్థలం మహిమశాల, ఉల్లిందకొండ, రైల్వే స్టేషన్ ఎదురుగా, కొంగనపాడు రోడ్, కర్నూలు జిల్లా. ఏడాదికి ఒక్కమారు జరిగే ఈ మహిమ తైలాభిషేక పండుగలో యెరూషలేము నుండి తీసుకుని రాబడిన ప్రశస్తమైన తైలములతో దైవజనులు Kreesthu Rayabari గారు మరియు దైవజనులు పాల్ బోయాజు గారు మిమ్మును అభిషేకించెదరు. ఏడాదికి ఒక్కమారు జరిగే ఈ మహిమ తైలాభిషేక పండుగలో పాల్గొని అనేక మంది అప్పులు, జబ్బుల నుండి విడుదల పొందుకుని బహుగా దీవించబడి తమ సాక్ష్యముల ద్వారా దేవుని మహిమపరచుచున్నారు. కావున చూస్తున్న మీరు ఈ మహిమ తైలాభిషేక పండుగలో పాల్గొని అభిషేకించబడి దేవుని ఆశీర్వాదాలను పొందుకోండి. ప్రార్థన అనంతరం వచ్చిన వారందరి కోసం గొర్రె పొట్టేళ్ల మాంసంతో గొప్ప ఆశీర్వాదపు భోజనం కలదు. ఏ భేదము లేదు, అందరూ ఆహ్వానితులే. రండి, దైవ దీవెనలు పొందండి.